శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిథివార నక్షత్రాలను గమనిద్దాం. ఈరోజు పాల్గొన శుద్ధ దశమి, పునర్వసు నక్షత్రం, సౌభాగ్య శోభన యోగాలున్నాయి. తైతుల గరజి కరణాలున్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున శంకుస్థాపన, గృహప్రవేశం, ఉపనయనాలకి చాలా చక్కని శుభముహూర్తాలు ఉన్నాయి. శంకుస్థాపన, గృహప్రవేశం, ఉపనయనాలకి శుభముహూర్తాలు ఉన్నాయి. అలానే ఉద్యోగ ప్రయత్నాలకు, ఔషధ సేవనానికి, ఆయుష్య హోమాదులకు, దానాదులకు, వ్యవసాయపరమైనటువంటి అంశాలకు ఈరోజు కాలం అనుకూలంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలకు, ఔషధ సేవనానికి, ఆయుష్య హోమాలకు, దానాలకు, వ్యవసాయపరమైనటువంటి అంశాలకు ఇప్పుడున్నటువంటి కాలం, ఈ రోజు ఉన్నటువంటి కాలం చాలా అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఈ పాల్గొన మాసంలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం ఈరోజు ఉంది. ఈ నక్షత్రాన్ని బట్టి ఈ రోజున చేయవలసినటువంటి దేవతా ఉపాసన ఏమిటి అని అంటే శ్రీరామచంద్రమూర్తిని పూజించాలి. ఈ రోజున రామచంద్రమూర్తిని పూజించడానికి, హనుమంతుని ఆరాధన చేయడానికి, దత్తాత్రేయ స్వామి వారిని పూజించడానికి, ధర్మదేవతను పూజించడానికి, నలుగురి యొక్క పూజ కూడా చాలా విశేషమైనటువంటి రోజు. పునర్వసు, పునః వసు లేదా పునః వసు, దీన్ని చాలా అద్భుతంగా చెప్తారు ఈ పదాన్ని. ఇలా ఈ రోజున ఏం చేస్తామో తిరిగి మళ్ళా అదే చేయడానికి అవకాశం ఉంటుందిట. ఎందుకంటే రామచంద్రమూర్తి పునర్వసు నక్షత్రం నాడు ఉద్భవించాడు కనుకనే తిరిగి మరలా జన్మని స్వీకరించవలసి వచ్చింది, కృష్ణ పరమాత్మగా మరలా తిరిగి అవతరించవలసి వచ్చింది అని చెప్పని చెప్తారు. అందుకని మీరు గమనించండి, మానుష శరీరంతో స్వామి అవతరించి సంచరించినటువంటి రూపాలు ఈ రెండే మనకు కనబడతాయి. మిగతావన్నీ కూడా అంతగా మనకు కనబడేటువంటి రూపాలు కావు. భార్గవరామాది అవతారములున్నా అవన్నీ కూడా చిరంజీవత్వాన్ని కలిగి ఉన్నటువంటి అవతారములే. ఇది దీంట్లో ఉండేటువంటి ఒక ప్రత్యేకతగా చెప్తారు. కనుక ప్రతి మాసంలో కూడా పునర్వసు నక్షత్రం ఉన్నటువంటి రోజున రామచంద్రమూర్తిని పూజించడం విశేషం. కనుక ఈ రోజున ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయోర్ నమామ్యహం అంటూ రామచంద్రమూర్తిని మనమందరం కూడా సేవించాలి. ఇక ఈ పాల్గొన మాసంలో వచ్చేటువంటి పునర్వసు నక్షత్రం ఉన్నటువంటి రోజున ఆంజనేయ స్వామి వారిని పూజించాలి అని చెప్పని మనకి పరాశర సంహిత తెలియజేస్తూ వస్తున్నది. మహానుభావుడైనటువంటి అంగదుడు ఈ రోజున స్వామివారిని పూజించాడట. అంగదుడు ఎవరు? సాక్షాత్తు వాలి యొక్క సుతుడు. ఏ వాలినైతే నిగ్రహించడం కోసం అని చెప్పని సుగ్రీవుడి దగ్గర మంత్రిగా ఉన్నాడో ఆంజనేయ స్వామి, ఆ ఆంజనేయ స్వామిని ఈ వాలి తనయుడైనటువంటి అంగదుడు పూజించాడు. ఇది మన భారతవర్షంలో ఉన్నటువంటి ధర్మానికి మనం ఇచ్చేటువంటి గొప్పదైనటువంటి విలువ.
తన తండ్రి పాపాత్ముడైనటువంటి వాడు, పాపకర్మములు చేస్తున్నటువంటి వాడు, తన బాబాయిని ఇబ్బంది పెడుతున్నటువంటి వాడు, తన బాబాయి యొక్క భార్యను తన తండ్రి తాను స్వయంగా చెరబట్టినటువంటి వాడు అనేటువంటి సత్యాన్ని గ్రహించినటువంటి వాడే అంగదుడు ఎప్పుడు కూడా వాలి పక్షాన నిలబడ, సుగ్రీవుడి పక్షాన నిలబడ్డాడు. అంతేగాక రామచంద్రమూర్తి కూడా తండ్రి తప్పు చేస్తే తండ్రినే శిక్షించాలి తప్ప తనయుణ్ణి కాదు అనేటువంటి ఒక సూత్రాన్ని అనుసరించినటువంటి వాడే ధర్మప్రభువు గనక వాలిని నిగ్రహించాడే తప్ప అంగదుడిని ఎప్పుడు కూడా ఆదరించి గారవించి తన యువరాజ పట్టాభిషేకం చేసి సుగ్రీవుడి తర్వాత అతనే రాజుగా ఉంటాడనేటువంటి శాసనాన్ని కూడా చేశాడు. ఇంతటి అద్భుతమైనటువంటి శక్తి అంతా కూడా అంగదుడికి రావడానికి గల ప్రధానమైనటువంటి కారణమంతా కూడా కేవలం హనుమదారాధనే. ఆ హనుమదారాధన ఏ రోజు చేసి అంగదుడు ఇంతటి జగత్పూజ్యతను పొందగలిగాడయ్యానంటే ఇదిగో ఈ పునర్వసు నక్షత్రం ఉన్నటువంటి రోజున, పాల్గొన మాసంలో వచ్చినటువంటి పునర్వసు నక్షత్రం ఉన్నటువంటి రోజున అని సంహితా గ్రంథాలు తెలియజేస్తున్నాయి కనుక ఈరోజు చేసేటువంటి హనుమదారాధన కూడా చాలా విశేషం. ఇహ ధర్మదేవతని ఈ రోజును పూజించాలి అంటూ నారద పురాణం ఈ ప్రకారంగా చెప్తోంది. అంచశుక్ల దశమ్యాంతు చతుర్దశ యమాన్ యజేత్. ఈరోజు మొత్తం పద్నాలుగు మంది యములను పూజించాలి అని అన్నారు. యమము అనేది ఒక యోగ స్థితి. ఆ యోగ స్థితి ఎందున్నాడు గనక యమధర్మరాజును మనమందరం కూడా యముడు అని సంబోధన చేస్తున్నాం. ఈయన మృత్యువునకు అధిష్టాన దేవతగా ఉంటాడు. ఈ మృత్యువుకు అధిష్టాన దేవతగా ఉండేటువంటి యమునకు మరికొంతమంది సహాయకులుగా ఉంటూ ఉంటారు. కనుక వీళ్ళందరూ కూడా ఆయనతో కలిపి యమవాచ్యులుగానే ప్రకాశిస్తూ ఉంటారు. వీరందరూ మొత్తం పద్నాలుగు మంది ఉంటారట. ఆ పద్నాలుగు మందిని ఈ రోజున పూజించాలి అని అన్నారు. ఎవరి పద్నాలుగు మంది? యముడు, ధర్మరాజు, మృత్యువు, అంతకుడు, వైవస్వతుడు, కాలుడు, సర్వభూతక్షయుడు, ఔదుంబరుడు, దధ్నుడు, నీలుడు, పరమేష్టి, వృకోదరుడు, చిత్రగుప్తుడు, చిత్రుడు. ఈ పద్నాలుగు మందిని కూడా ఈరోజు స్మరించి పూజించాలి. మనకి ఆర్ష సంప్రదాయంలో ఇలా పూజ చేయడం వల్ల మనకు ఉండేటువంటి దోషాలను కూడా తొలగుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు. కనుక ఈ రోజున ఈ పద్నాలుగు మందిని కూడా గంధాది సమస్తమైనటువంటి ఉపచారాలతో చక్కగా పూజ చేసి నువ్వులని నీళ్ళల్లో వేసి తర్పణాన్ని ఇవ్వాలి. వీళ్ళందరికీ కూడా దర్భలతోటి ఒక్కొక్కరికి మూడేసి మార్లు తర్పణాలు ఇవ్వాలి. యమం తర్పయామి, యమం తర్పయామి, యమం తర్పయామి అంటూ యముడికి ముమ్మార్లు, ధర్మరాజం తర్పయామి, ధర్మరాజం తర్పయామి, ధర్మరాజం తర్పయామి అంటూ ధర్మరాజుకు ముమ్మార్లు. అలానే ఈ అంతక, మృత్యు, వైవస్వత, కాల, సర్వభూతక్షయ, ఔదుంబర, దధ్న, నీల, పరమేష్టి, వృకోదర, చిత్రగుప్త, చిత్రాదులకు కూడా ప్రత్యేకం ఒక్కొక్కరికి మూడేసి మార్లుగా ఈ తర్పణాలు ఇచ్చి, ఈ తర్పణాలన్నీ అయిపోయిన తర్వాత ఒక రాగి పాత్రలో కాస్త మంచి నీరు తీసుకొని దాంట్లో ఎర్రచందనం కలిపి, ఈ ఎర్రచందనం కలిపినటువంటి నీటితోటి మరో మూడు సార్లు సమస్తమైనటువంటి దోషాలు కూడా తొలగడానికి గాను సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇవ్వాలట. అలా సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం చేసేటప్పుడు వీళ్ళకి ఇచ్చినవేమో తర్పణములు, సూర్యుడికి ఇస్తున్నదేమో అర్ఘ్యము. తర్పణమునకు అర్ఘ్యమునకు వ్యత్యాసం ఉన్నది. అలా అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఏహి సూర్య సహస్రాంశో తేజోరాసే జగత్పతే గృహానర్గం మయాదత్తం భక్త్యా మమానుకంపయా అంటూ ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ అర్ఘ్యప్రదానం చేయాలట. ఇవన్నీ మనకి సాధ్యపడకపోయినా కనీసం వినైనా ఆ భావన మాత్రం చేతైనా సరే చేసి తరించగలుగుతామని చెప్పి నేను చెప్తున్నాను. ఇలా అర్ఘ్యప్రదానం చేశాక ఈ యమాది పద్నాలుగు మందికి ప్రతీకగా పద్నాలుగు మంది బ్రాహ్మణులకు ఈ రోజున భోజనం పెట్టి యథాశక్తిగా వెండిని దక్షిణగా ఇవ్వాలి అని అన్నాను. ఒక్కొక్కరికి వెండి కాసిస్తారా, వెండి అంతిస్తారు, అది వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. వెండిని ఇవ్వడానికి శక్తి లేనటువంటి వారు కేవలం దక్షిణ తాంబూలాలు ఇవ్వవచ్చు, కానీ అయినంత వరకు వెండిని ఈరోజు దానంగా ఇవ్వాలి. అలా ఇచ్చి వారందరికీ కూడా భోజనం పెట్టాలి. ఇలా ఈ వ్రతాచరణ చేయటం వలన ధర్మరాజు యొక్క అనుగ్రహం కలిగి ఇహలోకంలో పుత్రాది సకల భోగాలు కూడా అనుభవించినటువంటి వారై ఉత్తమమైనటువంటి విమానాన్ని అధిరోహించి అంత్యమందు విష్ణులోకాన్ని పొందుతారు, అంటే మోక్షాన్ని పొందుతారు అని చెప్పారు. నరకాన్ని వారు చూడవలసినటువంటి అవసరం లేదు. ఇవి ఇలానే వింటే ఎలా ఉంటుందనంటే ఆ నరకానికి ఆధిపత్యం వహించేటువంటి వాడు కనుక ఆయన పూజిస్తే ఆయన లోబడి నరకానికి రాకుండా కాపాడేస్తాడు. మనం ఎన్ని పాపాలు చేసినా పర్వాలేదు, ఏమిటివన్నీ ఇలా కనబడతాయి. కానీ అలా కాదు. ధర్మదేవతను పూజించినటువంటి కారణం చేత మన మనస్సులో క్రమేపీ పరివర్తన ఏర్పడి మనము చెడు వైపు కాకుండా మంచి వైపు నడవడానికి కానీ అవకాశాలు ఏర్పడతాయి. అలా మంచి నడతను కలిగినటువంటి వారమైనటువంటి కారణం చేత చేసినటువంటి పాపములన్నీ కూడా పశ్చాత్తాపము చేత ప్రక్షాళన చేయబడినటువంటివై విష్ణులోకాన్ని చేరి వైకుంఠంలో ఉన్నటువంటి పరమాత్మను సేవించుకుంటూ మోక్షాన్ని మనం పొందగలుగుతాం. క్రమేపీ సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యాది చతుర్విధ మోక్షములను కూడా మనం అనుభవించగలుగుతాం అనటానికి ఇవన్నీ కూడా సంకేతంగా నిలబడతాయి. అలానే షోడశ దత్తావతారముల్లో దత్తాత్రేయ స్వామి వారు ఈ రోజున జ్ఞానసాగర దత్తావతార స్వరూపంలో అవతరించినటువంటి రోజు అని చెప్పిన దత్తపురాణం మనకి తెలియజేస్తూ వస్తున్నది. కనుక ఈ రోజున దత్తాత్రేయ స్వామి వారిని జ్ఞానసాగర స్వరూపంగా మనమందరం కూడా పూజ చేయాలట. అలా పూజ చేసి సర్వత్రా అజ్ఞాన నాశాయ జ్ఞానదీపాయ చాత్మనే సచ్చిదానంద బోధాయ కర్మాణ్యర్ఘ్యం దదామ్యహం అని చెప్పని మొదటి అర్ఘ్యమును, భేదతాప వినాశాయ మోక్షబీజాయ చాత్మనే జ్ఞానప్రియాయ దేవాయ కర్మానర్ఘ్యం దదామ్యహం అని చెప్పిన రెండవ అర్ఘ్యాన్ని, భక్తారిష్ట వినాశాయ విజ్ఞాన సాగరాయ చ దత్తాత్రేయాయ దేవాయ కర్మానర్ఘ్యం దదామ్యహం అని చెప్పని మూడవ అర్ఘ్యాన్ని, ఈ మూడు అర్ఘ్యాన్ని ప్రదానం చేయాలి ఈ మంత్రాలతోటి అని అన్నారు. ఈ మంత్రాలు ఇవన్నీ ఏవి రాకపోతే యథాశక్తిగా తోచిన ప్రకారంగా దత్తాత్రేయుల వారికి పూజ చేసి ఈ రోజున మందిరమును దానంగా చేసినట్లయితే గనక ఆయన సంతసిస్తాడు అని చెప్పని దత్తపురాణం మనకి తెలియజేస్తూ వస్తున్నది. ఒకప్పుడు దత్తాత్రేయుల వారు ఈ లోకానంతా కూడా చూసి బాధపడ్డారట. అందరూ కోరికల వలయంలో పడి కొట్టుమిట్టాడుతున్నారు. ఆ కోరికలు ఒక్కొక్క వారు నెరవేరినటువంటి కారణం చేత క్రోధ పారవస్యాన్ని చెందుతున్నారు. ఇలా సమస్తమైనటువంటి దుర్గుణములకు కూడా అలవాటు పడిపోతూ కామక్రోధ లోభ మోహమదమాత్సర్యాదుల్లో పడి కొట్టుమిట్టాడుకుంటున్నటువంటి జగత్తునంతా కూడా చూసి ఆయన చాలా ఖేదం చెందారట. సిద్ధులైనటువంటి వారు కూడా తమకున్నటువంటి సిద్ధులను చూసి గర్విస్తూ నా సిద్ధి గొప్పదంటే నా సిద్ధి గొప్పదని చెప్పనేటువంటి వారిలో ఉన్నటువంటి అహంకారం ధోరణికి ఆయన మరి కాస్త చిన్నబోయి వీరందరికీ కూడా జ్ఞానాన్ని కలగజేయాలి, మాయ నుంచి వీరందరినీ కూడా తరింపజేయాలని చెప్పని ఒకానొక రోజున సిద్ధాశ్రమంలో స్వామి అపూర్వమైనటువంటి ఈ జ్ఞానసాగర దత్తావతార స్వరూపాన్ని స్వీకరించినటువంటి వాడే ఆకాశ మార్గంలో దివ్యులైనటువంటి వారందరూ కూడా తను సేవిస్తూ ఉన్నట్లుగా కూర్చున్నటువంటి వాడే, సుఖాసనంలో కూర్చున్నటువంటి వాడే లోకానికి అంతటికి కూడా జ్ఞానబోధ చేశాట. అలా ఈ అవతారం ఏర్పడింది అని చెప్పని మనకి దత్తపురాణం చెప్తూ వస్తున్నది. అటువంటి ఆ దత్తాత్రేయుడు మనకున్నటువంటి మోహాన్నంతా కూడా పటాపంచలు చేసి జ్ఞానాన్ని అందించుగాక అని ప్రార్థన చేస్తూ సర్వత్రా అజ్ఞాన నాశాయ జ్ఞానదీపాయ చాత్మనే సచ్చిదానంద బోధాయ శ్రీ దత్తాయ నమో నమః అంటూ ఈ రోజున ప్రార్థన చేద్దాం, తరిద్దాం. ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. మూడు పువ్వులు ఆరు కాయలుగా మన జీవన విధానం సాగడానికి గాను ఉపకరించేటువంటి తేలికైనటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున రాబోతున్నటువంటి హోలీ పర్వదినాన్ని పురస్కరించుకొని ఏ పరిహారాన్ని ఆశ్రయించినట్లయితే గనక వ్యాపారస్తులకు కానీ గృహస్థులకు కానీ ఉన్నటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయో ఆ పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఇది కొంచెం వినటానికి విచిత్రమైనటువంటి పరిహారంగా ఉన్నప్పటికీ అద్భుతంగా ఉపయోగపడేటువంటి పరిహారం. ఈ హోలీ హోలీకి సంబంధించినటువంటి Pariharalu మన దక్షిణాది వారికి కొంత కొత్తగా ఉన్నప్పటికీ కూడా ఉత్తర భారతదేశంలో ఇవి చాలా విస్తృతంగా ఉన్నటువంటి పరిహారాలుగా మనం చెప్పుకోవాలి. ఈ హోలీ పర్వదినం నాడు సర్వసాధారణంగా ముందు రోజు కామదహనం చేస్తారు. ఆ కామదహనం చేసినప్పుడు హోలికాగ్ని ఏదైతే ఉంటుందో ఆ హోలికాగ్నిలో ఉండేటువంటి మంట నిప్పు ఏదైతే ఉందో దాన్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి పరిహారానికి ఇంటికి కానీ వ్యాపార కేంద్రానికి కానీ ఉండేటువంటి దృష్టి తొలగిపోవడానికి కానీ, వ్యాపార కేంద్రానికి ఉండేటువంటి దృష్టి తొలగిపోవాలి అనుకుంటే వ్యాపార కేంద్రం దగ్గర ఈ పరిహారం చేసుకోవాలి. ఒకవేళ ఇంటికి దృష్టి తొలగిపోవాలనుకున్నట్లయితే కనుక ఇంటి దగ్గరగా ఈ పరిహారం చేసుకోవాలి. దీనికి మీరు చేయవలసింది ఏంటంటే హోలీ అగ్ని వేస్తారు కదా, ఆ హోలికా అగ్ని ఏదైతే ఉంటుందో ఆ నిప్పు తెచ్చుకోండి. ఆ నిప్పు ఎలా తెచ్చుకుంటారు? అది మండుతూ ఉన్నప్పుడు అందులో ఉండేటువంటి కర్రపులతో ఉండేటువంటి నిప్పు ఆరకుండా ఉండే విధంగా ఇంటికి తెచ్చుకోండి. లేదా మీరు బాగా నిప్పులు రాజేసి తీసుకువెళ్ళండి. ఆ నిప్పులు రాజేసి తీసుకువెళ్ళి అందులో నుంచి ఒక నిప్పు కనుక తీసి ఇందులో వేయండి. అప్పుడైనా ఈ నిప్పులు ఆరకుండా ఉన్నంతసేపు ఇదంతా కూడా హోలికా అగ్నిగానే అవుతుంది. అయితే ఇంటి గడప లోపలికి తాకూడదు, అలానే షాప్ లోపలికి తాకూడదు ఈ అగ్ని ఎప్పుడు కూడా. ఈ హోలికాగ్ని శుభప్రదమైనటువంటిదిగా చెప్పబడలేదు, అందుకని ఇవి ఎప్పుడు కూడా ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఇంటి బయటనే వీటి కార్యక్రమాలన్నీ కూడా సాగించాలి. ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇంటి గడప బయట ఈ యొక్క నిప్పు ఏదైతే ఉందో దీన్ని ఉపయోగించి ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని వెలిగించడానికి గాను ఆవ నూనె వాడండి. ఒక మట్టి ప్రమిదలో ఆవ నూనె పోసి ఒత్తులు వేసి పెట్టుకోండి ముందుగానే. దాంతో ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని ఇంటికి ఆగ్నేయ భాగంలో బయట వైపుగా పెట్టండి, ఇంట్లో పెట్టకండి. ఇంటికి బయట వైపుగా ఆగ్నేయ భాగంలో పెట్టండి. అలానే ఈ దీప సహాయంతో మరో దీపాన్ని ఇట్లానే ఆవ నూనెతోనే వెలిగించుకొని ఇంటి గడప బయట పెట్టండి. ఇంటి గడప బయట మళ్ళీ కుడివైపా ఎడం వైపా ఇవేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏదో ఒక వైపు కుడివైపు పెడదాం పోనీ, కుడివైపు ఎప్పుడు మంచిది కనుక, లేదు కుదరలేదు ఎడం వైపు అయినా పెట్టుకోవచ్చు, ఎటైనా పెట్టుకోండి. కానీ ఇంటి గడప బయట పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఇవి ఎంతసేపు వెలుగుతాయో వాటిని అలా ఎంతసేపు వెలగనివ్వండి. ఇవి ఎప్పుడైతే చల్లారిపోతాయో, దీపాలన్నీ కూడా కొండెక్కుతాయో, దాని తర్వాత ఈ ప్రమిదలో కూడా కొంచెం వేడంతా పోయి తగ్గిపోయిన తర్వాత ఈ రెండు ప్రమిదలు కూడా తీసుకువెళ్ళి నాలుగు రోడ్ల కూడల్లో పగలగొట్టేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. ఇంతే మీరు చేయవలసింది. సాధారణంగా ప్రమిద పగలగొట్టకూడదు, ఎప్పుడు కూడా శుభంగా చెప్పబడలే శాస్త్రంలో. అది కేవలం ఈ హోలీ పరిహార సందర్భంలో మాత్రమే మీరు ఇలా చేయవచ్చు. ఇది ఒక్కటే జ్ఞాపకం పెట్టుకోండి. కనుక ఇది చాలా తేలికైనటువంటి పరిహారం. ఎంత దృష్టి దోషం ఉన్నప్పటికీ మళ్ళీ సంవత్సర కాలం వరకు మనకి దృష్టి తగలకుండా కాపాడుకోవడానికి ఇది ఉపయోగపడేటువంటి చాలా చక్కని పరిహారం. ఇటువంటి హోలీకి సంబంధించినటువంటి మరిన్ని పరిహారాలతోటి, విశిష్టమైన అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.